తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్లో భాగంగా దాదాపు 85 లక్షల టన్నులు చెత్త పేర్కొని ఉంటే andhrapradesh లో మొత్తం దాన్ని క్లీన్ చేసే విధంగా మా ముఖ్యమంత్రి వర్యులు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ANANTAPUR అర్బన్ నియోజకవర్గంలో దాదాపు 2 లక్షల టన్నులకు పైగా చెత్త ఇక్కడ పేర్కొని పోయింది. అది అక్టోబర్ 2వ తేదీ లోపల కంప్లీట్ అవ్వాల్సింది. అనివార్య కారణాలు అంటే వర్షాలు ఎక్కువ పడడం వల్ల ఇంకొక నెల రోజుల లోపల, అంటే డిసెంబర్ ఎండింగ్ లోపల మొత్తం ఆ చెత్త కానీ క్లీన్ చేసి అక్కడ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి ఒక ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేసి మిగతా ఏదైతే 12 ఎకరాలు ఉందో 2 ఎకరాలు ఈ ప్రాసెసింగ్ యూనిట్ తీసుకొని 10 ఎకరాలు కానీ ఈ గ్రీనరీ కింద డెవలప్ చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తాను. ఇవే కాకోకుండా గతంలో ఏవైతే సీసీ రోడ్లు పెండింగ్ ఉన్నాయి, తర్వాత డ్రైనేజీలు పెండింగ్ ఉన్నాయి, తర్వాత టాయిలెట్ బ్లాక్స్ పెండింగ్ ఉన్నాయి, తర్వాత ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ ఈ 16 నెలల కాలంలో ప్రపోజల్స్ పెట్టించడం జరిగింది. ఈరోజు ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్కి అయితేమి, అలాగే టాయిలెట్ బ్లాక్స్కి అయితేమి ఇవన్నీ కౌన్సిల్గా ఆమోదం తెలపడం జరిగింది. ఇదే కాకోకుండా మేము అంటే థర్డ్ పార్టీకి ఇచ్చేసి ANANTAPURకి సంబంధించి ఏవైతే అవసరాలు ఉన్నాయో దీన్ని థర్డ్ పార్టీ కింద దాదాపు ఒక 70 లక్షలు ఖర్చు పెట్టి, ఇవే కాకుండా అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వచ్చే విధంగా థర్డ్ పార్టీగా ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు. ఇవే కాకోకుండా ANANTAPURలో ఏవేవి సమస్యలు ఉన్నాయో అవన్నీ క్షుణ్ణంగా పరిశీలించి మేము ఈ ఎస్టిమేషన్ లేపించేసి చేయించడం జరుగుతుంది. ఇవే కాకోకుండా 80 ఫీట్ రోడ్ అయితే ఏమి, అలాగే రుద్రంపేట, ఇవన్నీ ఈ రోడ్లన్నీ దాదాపు 10, 12 ఏళ్ళ నుంచి పెండింగ్ ఉండేటివి. మా ఈ 16 నెలల కాలంలో దాదాపు 120 కోట్ల రూపాయలతో ANANTAPUR కార్పొరేషన్లో మేము వర్కులు చేయడం జరిగింది. ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థని బాగా అధ్వానంగా ఉండింది. దాన్ని ఈరోజు ఈ 16 నెలల కాలంలోనే మేము చాలా అంటే ఎక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం లేకోకుండా చేయడం జరిగింది. ముఖ్యంగా గత సంవత్సరంలో వర్షాలు వచ్చి రజక్ నగరు ఇలా తర్వాత ఒక 5-6 కాలనీలు మునిగిపోతే దాని గత సంవత్సరం కన్నా ఎక్కువ వర్షాలు వచ్చినా కానీ నీళ్లు కాలనీలకు రాకోకుండా పోయే విధంగా చర్యలు తీసుకున్నాం. అలాగే రుద్రంపేట కానీ ఒకటి ప్రాబ్లం ఉండింది. ఆ రుద్రంపేట కానీ పర్మనెంట్గా వాటర్ పోయేటట్టుగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాను. Thank you అండి.
sir, అక్రమాలకు
అంటే గతంలో ఎవరు పట్టించుకున్న దాని నుంచి మా మున్సిపాలిటీలో, మా కార్పొరేషన్లో అక్రమాలకు చాలా స్థలాలు అక్రమాలకు గురైనాయి. ముఖ్యంగా మరువు వంక, అలాగే నడిమి వంక పక్కన చాలా వరకు ఆక్యుపేషన్లు జరిపినారు. దాన్ని కానీ సర్వే చేపించేసి ఖచ్చితంగా ఏదైతే గవర్నమెంట్ వంక ల్యాండ్ ఏదైతే ఉందో అది కానీ రిమూవ్ చేయిస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
రమేష్ ఇప్పుడున్న మిగతా
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం నగరపాలక సంస్థలో ఉన్నటువంటి కౌన్సిల్ సమావేశం ఈరోజు జరిగింది. ఈ సమావేశంలో అనేక సమస్యల ప్రస్తావన జరిగింది. అనేక సమస్యల్ని పరిష్కారం చేసుకుంటూ ఒకవైపున అనంత నగర అభివృద్ధికి ముఖ్యంగా గౌరవ శాసనసభ్యులు DAGGUBATI PRASAD గారు పూర్తి స్థాయిలో దాదాపు 100 కోట్ల పైచిలుకు ఇప్పటికే అనేక నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు ప్రధానంగా ఉన్నటువంటి మురుగు కాలువ వ్యవస్థ కావచ్చు, లేదంటే రోడ్లు కావచ్చు, ఇవన్నీ కూడా చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎక్కువ నిధులు తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనునిత్యం కూడా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అనేటువంటి మిషన్ ద్వారా ఈరోజు అనంత నగరంలో కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ అభివృద్ధి జరగాలి, ఇక్కడ సంక్షేమం జరగాలనేటువంటి ఆలోచనతో వారి యొక్క ప్రోత్సాహంతో ఈరోజు నగరం కూడా వివిధ రంగాల్లో అభివృద్ధి జరుగుతూ ఉంది. ఎందుకంటే నగరం రోజు రోజుకి విస్తరణ జరుగుతుంది కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని ఈరోజు ప్రస్తావించి చేసుకొని ఈ సమస్యలన్నీ కూడా వెంట వెంటనే చేపట్టేదానికోసం అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళకి అక్కడికక్కడే ఈరోజు మేము ఎంపీగాను అదేవిధంగా ఎమ్మెల్యే ఇద్దరు కూడా కలిసి వారికి మాట ఇవ్వడమే కాదు, ఆదేశాలు కూడా ఇచ్చి ఆ యొక్క కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రధానంగా అనంత నగరంలో ఈరోజు మనకి టాయిలెట్ సమస్య కూడా ఉంది కాబట్టి స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో ఈరోజు ఆ యొక్క టాయిలెట్స్ బ్లాక్స్ కూడా పూర్తి చేయాలి. అదేవిధంగా ఆర్ఓ ప్లాంట్లు ఎక్కడైతే అవసరం ఉందో ఆర్ఓ ప్లాంట్లు ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనతో ఇక్కడ ముందుకు వెళ్తున్నాము. అదేవిధంగా ఈ నగరంలో ఉన్నటువంటి మురుకాల సమస్యని ప్రధానంగా మనము ఈరోజు ప్రత్యేకంగా చేపట్టి, ఎందుకంటే గతంలో వరదల్లో అనంతపురం నగరము దాదాపుగా ఆస్తి నష్టము, ప్రాణ నష్టం జరిగింది కాబట్టి తిరిగి అలాంటి ఇబ్బందులు రాకోకుండా ముందు చర్యలుగా ఈరోజు కాలువలన్నీ కూడా ఎక్కడికక్కడ ప్రధానమైన కాలువలన్నీ కూడా రెడీ చేసుకుంటూ దాని ద్వారా ఇంకా పిల్ల కాలువలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఎక్కడికక్కడ లింకులు చేసుకుంటూ పోయేటువంటి కార్యక్రమంతో పాటు ఈరోజు ఒక బృహత్తరమైనటువంటి ఒక మార్గాన్ని, అంటే ఒక బల్లా రోడ్డు కావచ్చు, రుద్రంపేట రోడ్డు కావచ్చు, ఇవన్నీ కూడా నడివంక కాలువలో కలిపేటువంటి ఒక ప్రణాళిక కూడా రూపొందించాలని చెప్పేసి ఈరోజు అధికారులు ఆదేశం చేయడం జరిగింది. అవన్నీ పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తి అయితే అనంతపురం నగరంలో భవిష్యత్తులో ఎలాంటి వరదలు వచ్చినా కానీ ఇబ్బంది లేకుండా పరిస్థితి ఉంటుంది కాబట్టి వాటి మీద చర్య తీసుకోవడం కోసం మేము అన్నింటినీ కూడా ప్రయత్నం చేస్తున్నాం. Thank you.